V9 news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
శ్రీ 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 సంపత్ వినాయక పార్వతి విశ్వేశ్వర సాయి ఆలయం, తిక్కవానిపాలెం. కార్తీక మాసం సందర్భంగా ఈశ్వరునికి, అన్నపూర్ణదేవికి అన్నాభిషేకం జరిగింది. తదనంతరం మహా అన్నదాన కార్యక్రమం కూడా కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం ఘనంగా జరిగింది.
పురుషహస్తౌ నిత్యం ప్రజాపే సర్వకార్యేషు నాస్తి తేషాం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవాన్ ఏషామిందే పరశ్యామో హృదయస్థో జనార్దనః. శ్రీ కార్తీక దామోదర దేవత శ్రీ అన్నపూర్ణేశ్వర ఆదున్యాగేశ్వరాయ స్వాహ. మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ శ్రీకృష్ణాయ బ్రహ్మణే నమో నమః. ఓం ఓం వృత్తిష్ఠ ఏతే కుంభారక ఏతేషాం వరోధనా బ్రహ్మకర్మశమారభేత్. అందరూ ముక్కు పట్టుకున్నామా? ఓం భూ శ్రీ మహాసుందరాజ్యే రాజ్యే దక్షిణాయనే కార్తీక మాసే కృష్ణక్షేత్రానాం
ధ్యానం
ఓం భగవద్గీత. జై అన్నపూర్ణేశ్వరి మాతాకి జై, కార్తీక దామోదరునికి జై, కార్తీక దామోదరికి జై, కార్తీక దామోదరికి. ఓం మృదో దేవీ నారాయణ మహాదేవ. గాతుం యజ్ఞాయ యజ్ఞపదే దైవే స్వస్తి మానుషేభ్యః ఓం విరామేభ్యః అస్తు దువే చించదుష్పదే ఓం శ్యామాత్. అలా నుంచి పర్లేదు అమ్మ, అయిపోయిన వల్ల అలా వెనక్కి అందరికీ ఇస్తారు, ఎవరు దోసుకోవద్దు. నిర్ధోదాగ్ని కోరప. అందరూ నమశివాయ చెప్పండి. హర హర మహాదేవ. అన్నాభిషేకం అయినంతరకు ఓం లక్ష్మి చెప్పండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం శివాయ
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అమ్మా, అన్నాభిషేకం అవుతుంది, అందరూ లైన్ గా రావాలి. అన్నాభిషేకం అవుతుంది, అందరూ లైన్ గా రావాలి. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వరాయ. కాశీ విశ్వేశ్వరాయ. అన్నపూర్ణేశ్వరి మాతాకి. అన్నపూర్ణ విశ్వేశ్వర మాతాకి జై. అన్నపూర్ణ విశ్వేశ్వర మాతాకి జై. శ్రీ పరమశివునికి. హర హర మహాదేవ. అలా అందరూ ఓం నమః శివాయ అని చెప్పుకుంటున్నాము. రాయ గౌరీ వరదాయ నమః. ఓం నమః శివాయ నమో నమః. నమ మహాదేవాయ నమో నమః. మహాదేవ. శంభో శంకర. ఆయతనం ఆయతనవాన్ భవతి యశ్చంద్ర.
ఈరోజు గత 30 సంవత్సరాలుగా మా సంపతి వినాయక పార్వతీశ్వర ఆలయంలో ఇలాగే ప్రతి కార్యక్రమం ఇలా అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నాము. చాలా మంది భక్తులు, 300, 400 మంది భక్తులు ప్రతిసారి మాకు సహకరిస్తారు, వస్తారు. మా కులదైవము, మాకెంతో నమ్మకం ఉన్న మా గ్రామ ఇలవేల్పు. ఈరోజు మాకు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన వాసు గారు మాకు వచ్చారు. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన గౌరవంగా మేము ఆహ్వానించాము. మా మాట మన్నించి వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది.
వీళ్ళు ఇంతకు ముందు కూడా నేను 2-3 సార్లు వచ్చాను. ఇప్పుడు వార్షికోత్సవం చాలా బాగా చేస్తున్నారు. మీ గౌరవనీయులు శంకర్ గారు చాలా బాగుంది. నాకు ఈ ఆలయం చాలా బాగా నచ్చుతుంది సార్. లోపల విగ్రహం అది. తర్వాత నా వంతు కృషి ఏం కావాలని ఆలయానికి నేను చేస్తాను తప్పకుండా. వీళ్ళు చాలా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. మనుషులు కూడా చాలా మంచి వ్యక్తులు. చాలా నాకు చాలా సంతోషం.
సుమారుగా 30 సంవత్సరాల పైగా అవుతుందండి ఈ ఆలయం నిర్మించడానికి. మా పెద్దలు చాలా మంది ఆ కృషి వల్ల ఈ రోజు ఇంత ఘనంగా మా ఆలయాన్ని నిర్మించుకున్నాం. ఈ ప్రతి పండుగ కూడా ఘనంగా చేసుకుంటామండి. మాకు మా గ్రామంలోనే ఒక అన్నదాన కార్యక్రమం కాదండి, వినాయక చవితికి అన్నదానం జరుగుతుంది, అలాగే వార్షికోత్సవానికి అన్నదానం జరుగుతుంది, అలాగే కార్తీక మాసంలో చాలా ఘనంగా అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసం అంతా పూజలతో పాటు చాలా ఘనంగా జరుగుతుంది. ఈ అన్నదానంతో పాటు మా శివయ్యకి అన్నపూర్ణమ్మ దేవికి కూడా అన్నాభిషేకం, తదుపరి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా ఈ అన్నదాన కార్యక్రమంలో ఒక 2000 మందికి పైగా పాల్గొంటారు భక్తులు. ఈ అన్నదాన కార్యక్రమం ఇదే ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తుంటాం. మాకు ఈ కార్యక్రమానికి మా గ్రామంలో ఉన్న పెద్దలు, అలాగే కమిటీ సభ్యులు, అలాగే మా యువకులు, వీరందరూ సహాయ సహకారాలతో చాలా ఘనంగా జరుపుకుంటామండి. Okay sir.
Shambho Shankara, Shambho Shankara, Shambho Shankara.
కుర్రోడేంటి మీ తమ్ముడు?
కొద్ది క్యాప్లో వైట్ రైస్ సాంబారు పులి మిగతావన్నీ.
Ganga Nagar, Jayaprakash Nagar, Sanjeev colony, Jogarao Nagar మరియు తిక్కవానిపాలెం కాలనీ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు జోగారావు నగర్, జయప్రకాష్ నగర్, సంజీవ్ కాలనీ మరియు తిక్కవానిపాలెం కాలనీ గ్రామ ప్రజలందరూ త్వరగా ప్రజానీయానికి కార్తీక మాసం అన్నదాన కార్యక్రమం ప్రారంభమైనది. దయచేసి ప్రసాదం తినడానికి త్వరగా రావాలి. ప్రతి గ్రామంలో నుంచి త్వరగా రావాలి. దయచేసి లైన్ మీద ఉండాలి. దయచేసి తోసుకోవద్దు, లైన్ మీద ఉండాలి. గుడి బ్యాక్ సైడ్ నుంచి లైన్ అమ్మా, దయచేసి గుడి బ్యాక్ సైడ్ నుంచి లైను భక్తులు గమనించాలి.
రావాలి మన. దయచేసి భోజనాలు వడ్డించడానికి దయచేసి రావాలి. అలాగే మా కమిటీ వారు దయచేసి భోజనాలు వడ్డించడానికి దయచేసి రావాలి.